తెలంగాణ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని బీసీ జేఏసీ ఆధ్వర్యంలో 18వ తారీఖున, అంటే ఈ రోజు ప్రకటించిన బీసీ బంద్కు తెలంగాణ యువజన సంఘం రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు ప్రకటించడం జరిగింది. దాదాపు ఒక వారం రోజుల నుంచి కూడా ప్రయత్నంగా బహుజనులందరినీ కలుపుకొని వచ్చే ప్రయత్నంగా, విద్యా వ్యాపార సంస్థలందరూ మద్దతు ఇచ్చే ప్రయత్నంగా సుదీర్ఘంగా దశల వారి కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రోజు సూర్యాపేట డిపో దగ్గర అఖిలపక్షం ఆధ్వర్యంలో జరిగిన ధర్నాలో తెలంగాణ యువజన సంఘం ఆధ్వర్యంలో కూడా పాల్గొని విజయవంతం కోసం ప్రయత్నం చేస్తున్నాం. సూర్యాపేటలో వివిధ విద్యా సంస్థలు, అన్ని రకాల వ్యాపార సంస్థలు పూర్తి స్థాయిలో స్వచ్ఛందంగానే మద్దతు ఇస్తున్నాయి. వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ని చిత్తశుద్ధితో ప్రకటించాలి, పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తమిళనాడు తరహాలో కూడా రిజర్వేషన్లు 69% రిజర్వేషన్లు సాధ్యమైనాయి. అదే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇక్కడ చిత్తశుద్ధితో తమిళనాడు తరహా రిజర్వేషన్ల అమలు కోసం ప్రయత్నం చేయాలని, అదేవిధంగా బీజేపీ ద్వంద్వ వైఖరి తీసుకుంటుంది. ఈ సందర్భంగా రాష్ట్రంలో కుల రిజర్వేషన్లు మద్దతు ఇస్తూ కేంద్రంలో దాన్ని అడ్డుకుంటుంది. ఈ బీజేపీ ద్వంద్వ వైఖరి నశించాలని కూడా ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు ఇది మేము కూడా 18వ తారీఖు ఈరోజు ధర్నాతోటి బీసీలకు రిజర్వేషన్లు వస్తాయని మేము కూడా అనుకోవట్లేదు. ఇదే ఐక్యతతో సబ్బండ వర్గాలను ఐక్యం చేసుకొని అందరిని కలుపుకొని పోయి బీసీ రిజర్వేషన్లు వచ్చే వరకు కూడా ఈ పోరాటం కొనసాగిస్తామని తెలంగాణ యువజన సంఘాన్ని నుంచి పిలుపునిస్తున్నాం.